హాయ్ అండి. ఈరోజు ఇద్దరు యాక్టర్ల గురించి, చాలా సెక్సీగా ఐటమ్ సాంగ్స్ చేసిన వాళ్ళ గురించి, ఇద్దరు గురించి మాట్లాడుకుందాం. ఒకళ్ళేమో సౌత్, ఒకళ్ళేమో నార్త్, ఒకళ్ళేమో హిందీ ఫిలిం ఫీల్డ్, ఒకళ్ళేమో సౌత్ ఫిలిం ఫీల్డ్ అనమాట. ఫస్ట్ హిందీ ఫిలిం ఫీల్డ్కి సంబంధించిన అమ్మాయి గురించి మాట్లాడుకుందాం. రాఖీ సావంత్. ఈ అమ్మాయి నవంబర్ 25, 1978లో పుట్టిందండి ఈ అమ్మాయి. అయితే ఈ అమ్మాయి కడు పేద కుటుంబంలో జన్మించింది. చాలా చాలా అసలు భోజనానికి ఏ రోజు ప్రతిరోజు పస్తులు పడుకునే కుటుంబంలోనమాట. అయితే ఆ ఇంట్లో నుంచి పారిపోయి బయటకు వచ్చేసింది. ఎందుకంటే సినిమాలో యాక్షన్ చేయాలి అని అనుకుంది ఈ అమ్మాయి. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి వాళ్ళకి చెప్పకుండా పారిపోయింది సినిమాల్లో ప్రయత్నం చేయటానికని. అయితే ఆ పేదతనం ఎందుకు ఇంట్లో పరిగెత్తుకుంటూ బయటికి రావాల్సి వచ్చింది కుటుంబాన్ని దాటి అంటే, పెళ్ళిళ్ళల్లో వడ్డించే ఒక ఉద్యోగం చేస్తూ ఉండేది. ఉద్యోగం కాదు, పని చేస్తూ ఉండేది అప్పుడప్పుడు అది కూడా దొరికినప్పుడు, ఎప్పుడు కూడాను నిరంతరం దొరికే ఉద్యోగం కాదు. అప్పుడు కూడా ఏంటంటే అది ఏదో మిగిలిపోయిన అన్నం తింటాము, లేకపోతే అది లేనప్పుడు, ఆ ఉద్యోగం ఆ పని లేనప్పుడు చెత్తలో ఏదైనా మిగిలిపోయిన తినుబండారాలు ఉంటే అవి తినటం, అట్లాగూ కడు పేద గడ్డుగా ఉన్న ఒక ఆర్థిక పరిస్థితులు గడ్డుగా ఉండటం మూలంగా ఈ అమ్మాయికి విరక్తి పుట్టిందనమాట. ఎట్లయినా సరే బై హుక్ are crook ఎట్లయినా సరే ఆ అమ్మాయి నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో బాంబే ఫిలిం ఫీల్డ్కి వెళ్ళిపోయింది. 1997లో అగ్నిచక్ర అనే సినిమాలో అడుగుపెట్టిందనమాట. అప్పటి నుంచి మొదలుపెట్టింది ఐటమ్ సాంగులు కొనసాగించేదనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐటమ్ సాంగ్ కొనసాగించటము, ఏదో తనకి ఉన్న ప్రతిభతో కావచ్చు, లేకపోతే తను నెమ్మదిగా కాంటాక్ట్స్ పెంచుకుని ఏమైనా ఇట్లాంటి వాళ్ళని ఏంటంటే ఆ రోజుల్లో కాదు ఏ రోజుల్లో అయినా ఐటమ్ సాంగ్స్ చేసే వాళ్ళని ఏంటంటే చాలా తక్కువ విలువతో చూస్తూ ఉంటారు. ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు కూడాను విపరీతంగా ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉంటారు. ఎక్స్ప్లాయిట్ చేసినా పర్వాలేదు, నేను అంత కడుపేద కుటుంబంలో నుంచి వచ్చాను నేను అని అనుకుని ఈవిడ సరే వాళ్ళకి ఏమేమి కోరితే వాళ్ళు ఆ కోరికలన్నీ కూడా తీరుస్తూ ఉండేది రాఖీ సావంత్. అయితే ఇట్లా ఐటమ్ సాంగ్ గారులు చేస్తూ ఉండేది. 1918లోనే ఏం చేసిందంటే ఐటమ్ సాంగ్ నుంచి చేస్తూ ఉండేది. అయితేనండి 2006లో ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 1లో చేరింది. అంతకుముందే ఏంటంటే ప్లాస్టిక్ సర్జరీలు తెగ చేయించుకుందండి. ఎంతెంత ప్లాస్టిక్ సర్జరీలు అంటే అవి మామూలుగా శరీరంలో ప్రతి భాగము, ముక్కులు, బుగ్గలు, కనుబొమ్మలు, ఇక్కడ ఇక్కడ మొత్తం కంప్లీట్గా అనమాట, బ్రెస్ట్ ఇవన్నీ కూడాను ప్లాస్టిక్ సర్జరీలు చేసుకుంది. అందంగా తయారవటానికి మొదలుపెట్టింది. కానీ నిజంగానే అవన్నీ కూడా చేసుకున్న తర్వాత అందంగానే తయారైందనమాట ఈ రాఖీ సావంత్. ఈ అమ్మాయి పేరు రాఖీ సావంత్ అని చెప్పుకున్నాం కదా. ఈ అమ్మాయి పేరు ఏంటంటే, ఈ అమ్మాయి అసలు పేరు ఏంటంటే నీరు బేడ. కానీ ఏంటంటే తర్వాత ఫాతిమా అనే పేరు కూడా మార్చుకుంది. ఎప్పుడంటే ఇంకో రెండు పెళ్ళిళ్ళు చేసుకుంది ఈ అమ్మాయి, నీరు బేడ అనే అమ్మాయి. అయితే మొదట రితేష్ సింగ్ అనే ఒక ఇంటర్నేషనల్ అతన్ని పెళ్లి చేసుకుంది. తర్వాత ఆదిల్ ఖాన్ దురాని అనే అతన్ని పెళ్లి చేసుకుంది. ఆదిల్ ఖాన్ దురాని అనే అతన్ని పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రం ఏంటంటే పేరు మార్చుకుంది ఫాతిమా అని. సో 2006 తర్వాత కూడాను ఇంకొకసారి ఆ అమ్మాయి 2015లో కూడాను బిగ్ బాస్లో వెళ్ళింది. బాగానే సినిమాలు ఐటమ్ సినిమాలలో ఐటమ్ సాంగ్స్ చేస్తూ చేస్తూ తనకి చేతైనవి ఇదిగో ఇట్లాంటివన్నీ కూడాను సైడ్ బిజినెస్లు, సైడ్ సంపాదనలు కూడా చేసుకుంటూ ఉండేది. కానీ చాలాసార్లు ప్రేమ పెళ్ళి అనుకుంది. కానీ చాలాసార్లు చాలామందిని ప్రేమించింది, చాలామందిని ప్రేమించాను అని తను అనుకుంది. ఆ ప్రేమించినప్పుడు అవతల వాళ్ళు సహకరించినప్పుడు ఓహో అని చెప్పి నిర్లిప్తతతో బయటకు వచ్చేసింది. మళ్ళీ ఇంకొకళ్ళని కొంతమందిని ప్రేమించటం, ఇట్లా రకరకాల ప్రేమ పెళ్ళిళ్ళు విఫలం అయిపోయి, విపరీతంగా విఫలం అయిపోయి అమ్మాయి ఏం చేసింది, ఇంకొక అదే టైంలో ఏంటంటే ఒక రెబెల్ అనే ఒక అమ్మాయి అమెరికన్ రెజ్లర్తో ఒక డ్యాన్స్లో పాల్గొనటం మూలంగా పాల్గొన్నప్పుడు ఆ అమ్మాయి అమెరికన్ ఆ రెబెల్ ఏం చేసిందంటే ఈ అమ్మాయిని మొత్తం కంప్లీట్గా రెజ్లర్ అనమాట అమ్మాయి, ఈ అమ్మాయిని ఎత్తి ఎత్తి పట్టుకుని కింద కుదేసేసింది అనమాట. అప్పుడు ఏమైందంటే ఈ అమ్మాయి అంటే ఈ పాటలో భాగంగాను తను చేస్తున్న పనిలో భాగంగాను అన్నట్టుగా అనమాట. అయితే అప్పుడు ఈ అమ్మాయికి వెనకాల వెన్నెముక కావచ్చు, నడువు కావచ్చు విపరీతంగా దెబ్బతిని బాగా కంప్లీట్గా బాగా బెడ్ రిడన్ అయిపోయింది. తర్వాత రకరకాలుగా సమస్యలతో బాధపడింది. పెళ్ళి, ప్రేమ, పెళ్ళి అవి ఇవి కుటుంబ సమస్యలు వీటన్నిటితోనూ. తర్వాత ఇప్పుడు దుబాయ్ వెళ్ళి సెటిల్ అయిపోయింది. సినిమాలన్నీ కూడా వదులుకుంది. సినిమా ప్రపంచానికి దూరంగానే ఉందని చెప్పాలి. మరి సినిమా దుబాయ్లో మరి ఏం చేస్తుందో మరి మనకు తెలియదు. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే అతి పేద కుటుంబంలో నుంచి గ్లామరస్ కుటుంబం, గ్లామరస్ రోల్స్ దాకా వెళ్ళిపోయి సినిమాల్లో, హిందీ సినిమాల్లో చేసి చక్కటి ఐటమ్ గర్ల్గా చేసి బోలెడు డబ్బులు సంపాదించుకుంది. ఆ డబ్బులు సంపాదించింది కూడా ఏంటంటే నిలుపుకోలేక సర్వనాశనం చేసుకుని తన జీవితాన్ని సర్వనాశనం చేసుకుని, ఎందుకంటే విపరీతమైన స్వతంత్రం మూలంగా అనమాట. విపరీతమైన స్వతంత్రం ఒకటి నన్ను ఉన్నట్టుండి సడన్గా తీసుకున్న నిర్ణయాలన్నమాట. ఆ నిర్ణయాల మూలంగా ఏమిటంటే జీవితం అంతా కూడా సర్వనాశనం అయిపోయింది రాఖీ సావంత్. అట్లాగే ఈ అమ్మాయి ఏంటంటే నవంబర్ 25 అన్నాం కదా, అయితే ఏంటంటే ఈ అమ్మాయి సాజిటేరియస్, గుర్తుపెట్టుకోండి. అయితే మన సిల్క్ స్మిత డిసెంబర్ 2, ఈ అమ్మాయి కూడా సాజిటేరియస్. అయితే ఈ అమ్మాయి కూడా మన ఆంధ్రప్రదేశ్లో పుట్టింది, సరే అందరికీ తెలిసిన విషయమే. ఈ అమ్మాయి కూడా కడు పేద కుటుంబంలో పుట్టింది. చిన్నప్పుడే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారు. అది ఆ పెళ్ళిలో అతను పెట్టే టార్చర్ని భరించలేక, అక్కడ నన్ను ఎమడలేక భర్తని వదిలేసేసి పారిపోయింది, మెడ్రాస్కి వెళ్ళిపోయింది. అక్కడ సినిమాలలో అక్కడక్కడ ఊరికే సినిమా వాళ్ళని చూస్తూ బతుకుదాము, సినిమా వాళ్ళ ఇళ్లల్లో బతుకుదాము, పనులు చేసి బతుకుదామని ఒక డ్యాన్సరు, ఒక డ్యాన్సు కొరియోగ్రాఫరు ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఆవిడ ఏదో ఆవిడ తటస్థపడింది. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ ముందు ఇంట్లో పనికి కుదిరింది. అయితే తర్వాత పని లేనప్పుడు ఆ కొరియోగ్రాఫరు డ్యాన్స్ దానికి వెళ్ళినప్పుడు టచ్అప్ గర్ల్గాను అక్కడక్కడ సెట్లో పనిచేస్తూ ఉండేది. అట్లాగూ కాలక్షేపం చేస్తూ ఉన్నప్పుడు ఏమైందంటే ఈ పని కూడా పనిచేస్తూ ఉంటుంది. ఇంట్లో చిన్న చిన్న చితగా పనులు చేసేది కాబట్టి ఏంటంటే పిండి మరకెళ్ళిందండి. గిర్ని మావు గిర్ని మావు అంటారు. అంటే ఏంటంటే మావు మిల్లు అంటారు అక్కడ. అంటే ఏంటంటే మావు అంటే పిండి అనమాట, పిండి మర. ఆ పిండి మరకి వెళ్ళిందనమాట. అవేవో పెసలో, మినుములో, కందిపప్పు, లేకపోతే శనగపప్పు, లేకపోతే బియ్యమో ఏవో పిండి పట్టించుకోవటానికి వెళ్ళిందనమాట. అక్కడ హిందీ తమిళ తను విను చక్రవర్తి అని ఒక రైటర్ అనమాట. ఆయన చూశాడు, ఈ అమ్మాయి కళ్ళు చాలా బాగున్నాయి కదా అని మొత్తానికి బండి చక్రం అనే సినిమాలో వేషం వేయించాడు. వేషం వేయించిన తర్వాత చాలా బాగా అమ్మాయి కళ్ళు చాలా అందరినీ అట్రాక్ట్ చేసినాయి, చాలా నిజానికి మంచి కళ్ళు. అట్లా ఒక కొంచెం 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 కొంచెంగా ఎదిగిపోతూ చక్కగా ఐటమ్ గర్ల్గా చేసి, ఇక్కడ రాఖీ సావంత్కి ఈ అమ్మాయికి తేడా ఏంటంటే రాఖీ సావంత్ ఏమో ఎన్నో రకాల ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుందండి. కానీ ఏంటంటే ఈ అమ్మాయి మాత్రం ప్లాస్టిక్ సర్జరీలు ఏవి కూడా చేయించుకోకుండా చక్కగా చాలా చక్కగా ఉన్నదాన్నే మంచిగా మెరుగులు దిద్దుకుంటూ, నువ్వు మేకప్లో ఎలాగో మెళకువలు ఎలాగో మొత్తం ఈ మ్యాగజైన్లు, ఇంటర్నేషనల్ మ్యాగజైన్లన్నీ తెప్పించుకుని అవన్నీ చూసుకుని అవన్నీ ప్రాక్టీస్ చేసుకుంటూ తన బట్టలు కూడా తను సొంతగా డిజైన్లు చేసుకుంటూ అట్లాగూ ఎదిగిపోయింది, చాలా గొప్పగా తయారైందనమాట. సో కానీ ఈ అమ్మాయి చేసిన పొరపాటు ఏంటంటే ప్రేమలు సరే అవన్నీ ఉంటాయి కానీ పెళ్ళి లేక ఒక డాక్టర్ అనేవాడిని అనవసరంగా నమ్మి అతనితో ఉంటూ, అతను భార్య పిల్లలతోనే ఉండేవాడు, వాళ్ళతోనే ఉంటూ ఉంటూ మొత్తం తను సంపాదించే డబ్బులన్నీ కూడాను అతని చేతిలోనే ఇచ్చి అతనికి మొత్తం వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ ఆధీనంలో ఉండిపోయి తను రకరకాలుగా వేధింపులకు గురయ్యి రకరకాల, ఎందుకు అంటే కేవలం ఇంట్లో వాళ్ళు ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి ఇంట్లో వాళ్ళందరూ తన్ని తరివేసినట్టుగా అయిపోయింది కాబట్టి ఆ అమ్మాయి నిజంగా ఒక్కదాని ఒంటరిగా అక్కడ బతుకుతున్నదంటే కనీసం ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోకుండా వాళ్ళని ఆ అమ్మాయికి అండగా లేకపోవటం మూలంగా ఎవరి ఇంట్లోనో పడి ఉండాలి, ఎవరి చెప్పు చేతల్లోనే పడి ఉండాల్సి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి అట్లాగూ ఆ అమ్మాయి సర్వనాశనం అయిపోయింది. ఆ డాక్టర్ ఇంట్లో ఉండటం మూలంగా ఆ అమ్మాయి సంపాదించిన ఆస్తులన్నీ కూడాను ఏదీ లేకుండా మొత్తం వాళ్ళు కాజేసేసుకుని మొత్తం వాళ్ళు చేజిక్కిచ్చేసేసుకున్నారు. కాబట్టి ఏంటంటే మొత్తం పతనం అయిపోయింది. అట్లాగే ఆత్మహత్య చేసుకుంది ఆ అమ్మాయి. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము ఆ అమ్మాయి ఎలాగో ఆత్మహత్య చేసుకుంది, ఆ అమ్మాయి పోస్ట్ మార్టం ఎలా జరిగింది అది ఇదని. సో ఇట్లాగూ రాఖీ సావంత్ కూడా కెరీర్ అమ్మాయి పతనం, ఆ అమ్మాయి కెరీర్గా అలా పతనం అయిపోయింది. ఈ మొత్తం ఈ అమ్మాయి కెరీర్తో పాటు ఈ అమ్మాయి ఇది కూడా ఈ అమ్మాయి జీవితం కూడా ఇలాగే పతనం అయిపోయింది. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తున్నదంటే అత్యాశ, లేకపోతే అతి స్వతంత్రం, లేకపోతే ఏంటంటే ఉన్నట్టుండి సడన్గా తీసుకునే నిర్ణయాలు, లేకపోతే మొండితనము. మనిషికి అన్ని మొండితనం అన్నీ కూడా బాగానే ఉంటాయి కానివ్వండి, కొన్ని విషయాల్లోనే మొండితనం బాగుంటుంది, అన్ని విషయాల్లో మొండితనం బాగుండదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఎక్కువ అంబిషన్ ఎక్కువ, విపరీతంగా నువ్వు డబ్బులు ఇవన్నీ చేరేసరికి ఏంటంటే అసలు తెలివి లేకపోవటం, కరెక్ట్ ప్లానింగ్ లేకపోవటము, ఎవరిని పడితే వాళ్ళు నమ్మటము. ఎందుకంటే పేదరికం నుంచి వచ్చి గబుక్కన సడన్గా డబ్బులు ఇన్ని చూసేసరికి ఒళ్ళుపై తెలియకపోవటం, వీటన్ని మూలంగాను ఎవరిని పడితే వాళ్ళని నమ్మటం మూలంగా, చదువు రానితనం మూలంగా, అందులో చదువు రాకపోవటం మూలంగా ఏంటంటే ఎవరి మీద ఆధారపడటం మూలము, బ్యాంకు విషయాలు కావచ్చు, డబ్బులు విషయాలు కావచ్చు, మనీ ట్రాన్సాక్షన్స్ గురించి కావచ్చు, ఇవన్నీ. అందుకని ఇద్దరు కూడా అట్లాగే సర్వనాశనం అయిపోయారండి. ఇప్పుడు ఆ అమ్మాయి అయితే దుబాయ్లో ఉంది రాఖీ సావంత్, ఈ అమ్మాయి మాత్రము సిల్క్ స్మిత మాత్రము ఈ లోకం లేకుండా వెళ్ళిపోయింది. 35వ ఏట వెళ్ళిపోయి చచ్చిపోయింది, ఆత్మహత్య చేసుకుంది. సో ఇంతేనండి, మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.